హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు karivepaku podi ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇందుకు ఏమేం కావాలి, ఏ పదార్థాలు కావాలి, ఎలా చేసుకోవాలి అనేది వివరంగా చెప్తాను చూడండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం అన్నం తినేటప్పుడు మొదటి ముద్దగా ఈ పొడి వేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, జీర్ణశక్తి బాగుంటుంది, డైజెషన్ బాగుంటుందండి. ముందుగా ఇందులోకి కాస్త మినపప్పు తీసుకొని అది బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే శనగపప్పు కూడా బాగా మంచి కలర్ వచ్చేటట్టు వేయించుకొని అది కూడా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర అండి, అది కూడా దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాణట్లో కొద్దిగా ఆయిల్ మిరియాలండి, మిరియాలు కాస్త చిటపటలాడే వరకు వేయించుకొని పక్కన తీసుకోవాలి. దాంట్లోకి ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలండి, లేదంటే విడిగానైనా వేయించుకోవచ్చు. నేను అందులోకే వేసేసాను మిరియాల్లోకి. అవి కూడా కాస్త కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మరి అందులోకి మరి కాస్త నూనె వేసుకొని మనము బాగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును తీసుకొని కాస్త కరకరలాడే వరకు వేయించుకోవాలండి. మనం చేత్తో ఇలా పట్టుకుంటే నుసి అయిపోవాలి. అలా వేయించుకొని అది కూడా ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వాలి కాస్త. ఇందులోకి కాస్త చింతపండు అండి, బాగా కడిగి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని బాగా కడిగి అది మనం బాణలి వేడిగా ఉంటుంది కదండి, ఆ బాణట్లోకి వేసి కాసేపు అలా అది కూడా కాస్త కరకరలాడే వరకు కాస్త గట్టిగా అవుతుందండి. అట్లా కాసేపు సన్నని మంట మీద పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా వేయిస్తే కరకరలాడుతూ ఉంటుంది. అది తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అన్నీ కలుపుకొని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అన్నీ వేసుకోవాలి. చింతపండుతో సహా అన్నీ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అందులోకి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి. బాగా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగా వచ్చిందో. అంతే, చాలా సులభంగా అయిపోతుంది. ఇది ఒక ఎయిర్ టైట్ డబ్బాలో కానీ దేంట్లోనో ఒక దాంట్లో అలా తీసి పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని తీసి పెట్టుకోవాలి. ఇంతేనండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కరివేపాకు పొడి ఒక నెల పాటు బాగా నిల్వ ఉంటుంది. Thank you for watching.